Hi, hello, నమస్తే, welcome to Indian kitchen. నేను శ్రావణి. ఈ రోజు కొత్తగూడ శరత్ సిటీ ఆపోజిట్లో ఉన్న పండగ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాను. అసలు అంబియన్స్ విషయానికి వస్తే అసలు పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో వీళ్ళైతే చూపించబోతున్నారు. ఇక్కడ చూస్తున్నట్లయితే తెలంగాణ పాలపిట్ట దసరాకి ఎక్కువగా ఈ పాలపిట్టను చూడటానికి వస్తుంటారు. తెలంగాణ స్టైల్లో మంచం నుండి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కటి తెలంగాణ ఆస్పెక్ట్స్కి, తెలంగాణ యొక్క కల్చర్ని, దాని యొక్క హెరిటేజ్ని పెంచడానికి ఈ రెస్టారెంట్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పండగ రెస్టారెంట్ ఎంత ఫేమస్సో Thirupathamma అంతే ఫేమస్. సో అమ్మ చేతి వంట Thirupathamma తో మనమైతే కిచెన్ లోపలికి వెళ్ళి చూసేద్దామా? ఈ రోజు మన కోసం బగారా చికెన్ అయితే చేయబోతుందంట. తెలంగాణ స్పెషల్ అమ్మ చేతి వంట అంటే ఇంకెవ్వరికి నచ్చకుండా ఉంటుంది. చాలా మంది సెలబ్రిటీస్ నుండి మొదలుకుంటే అందరూ వచ్చి ఫుడ్ టేస్ట్ చేసి మరీ వెళ్తున్నారు. సో ప్రత్యేకంగా అమ్మ కోసం కూడా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బగారా చేయబోతున్నావు కాబట్టి బగారా ఎట్లా చేస్తావు? ఓకే ఓకే, సో మన్మరాలకి నేర్పించబోతుంది అంతేనా?
నేర్పిస్తా, మళ్ళా నువ్వు వేయాలి. నేర్ప నేర్ మా అనువరాలకు నేర్పిస్తా, మళ్ళీ వచ్చినప్పుడు మీరు వేయాలి.
అంతే, తగ్గేదేలే అయితే. సరే
తగ్గేదే లేదు, మన వంటకు తిరిగే లేదు.
అంతే. బగారా కావాల్సిన సామాన్లు ఇలాచి, మసాలా ఐటమ్లు అన్నమాట,
ఇలాచి, మరాఠీ మొగ్గ, మరాఠీ మొగ్గ, లవంగాలు, లవంగాలు, ఇలాచి అన్నీ వేసిన.
లవంగాలు, ఓకే. బగారా అంటే బగారా ఆకు కంపల్సరీ, అల్లం.
అల్లం వేస్తున్నా.
ఓకే, సూపర్ సూపర్ అంటే సూపర్. పండగ రెస్టారెంట్లో Thirupathamma చేసిన Bhagara rice, chicken curry and ఇక్కడ సూప్ ఇచ్చారు అండ్ వన్ జ్యూస్. సో ఇక్కడ నేను తినబోతున్నాను అండ్ టేస్ట్ ఎలా ఉందని చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే లోపటిని ఇలా నాకగానే అబ్బా అలా స్మెల్ చూడగానే ఆ ఇలా టేస్ట్ చేయగానే ఎంత బాగుంది చూడండి. ఆ పీసెస్, ఆ కలరు ఎంత బాగుందో. ఆహా, ఇంకా ఫస్ట్ సూప్. సో చారు అంటారు మంచిగా
దీని చారు అంటారు. మటన్ ముక్కలు చారు.
దీన్ని తెలంగాణలో మటన్ ముక్కల చారు. సో ఇక్కడ మంచి పీస్ కూడా వేసారు, బోన్ పీస్. చూసారా బోన్ పీస్. సో సూప్తో స్టార్ట్ చేసి ఇంకా ఆలస్యం చేయకుండా బగారా రైస్ చికెన్ కూర తినడానికి నేను రెడీ అయిపోతున్నాను. సూప్ వేడి వేడిగా ఉంది. ఆహా, ఫీవర్ టైంలో లేదా ఇట్లా జనరల్గా కోల్డ్ అయినప్పుడు నోరు చప్పగా పడిపోతుందని అంటారు కదా, అలాంటి టైంలో ఇలాంటి చారు తాగితే ఆహా, సూప్ అయితే టేస్ట్ చేసాం కదా, ఆహా ఘాటు మాట్లాడలేకపోతున్నాను, అంత ఘాటు ఉంది. స్పైస్ ఎవరైనా తినే వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము, Bhagara Rice. ఇదిగోండి ఇంకా పొగలు అలాగే ఉన్నాయి. అమ్మ చేసిన వంట, ఆహా అక్కడే స్మెల్ గుమగుమలు అద్రిపోయాయి. ఎప్పుడెప్పుడు తినాలా, నా ప్లేట్లోకి ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అనుకున్నాను. ఇంకా my favourite chicken curry, అది కూడా తెలంగాణ స్టైల్లో. అసలు కలర్ చూస్తున్నారా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు కారం అంటే మామూలు కారం కాదు, అండ్ ఇవన్నీ పట్టించినవేంట. సో మామూలుగా ఉండదు కారం కానీ మసాలా స్పైసెస్ కానీ. ఎవరైనా మంచి నాటుకోడి అలా పూరీ చికెన్ కాంబోస్ ట్రై చేయాలనుకుంటే మంచిగా విజిట్ చేసి ఇంత స్పైసీ ఫుడ్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. నేనైతే బగారా రైస్లో ఇలా మంచి పీస్ తీసుకుని తింటే ఉంటుంది. Thirupathamma ఏం చేసావమ్మా, బా సూపర్. అసలు తెలంగాణ ఫుడ్ అంటే స్పైస్, నాన్ వెజ్, అలాంటి మంచి combo. Bagara rice chicken evergreen combo. So అలాంటి మంచి కాంబో నేను ట్రై చేస్తున్నాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. చూసారు కదా, నేనైతే పండగ రెస్టారెంట్లో ఫుల్గా దావత్ చేసుకుంటున్నాను, పండగ వాతావరణంలో పండగ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ పండగని మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? Do visit Pandaga restaurant, Kothaguda, opposite Sarath City Mall. So మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి A B N Indian Kitchen. Signing off.